మెట్రో ప్రయాణికులకు షాకింగ్ న్యూస్. అవును, మెట్రో ఛార్జీలు పెంచే యోచనలో ఉంది మెట్రో రైల్ సంస్థ. జంట నగరాల పరిధిలో నిత్యం లక్షల్లో జనం మెట్రో రైల్లో ప్రయాణిస్తున్నారు. హెవీ ట్రాఫిక్, పొల్యూషన్ నుంచి తప్పించుకునేందుకు మెజార్టీ శాతం నగరవాసులు మెట్రోను ఆశ్రయిస్తున్నారు. ఈ తరుణంలో హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ ఓ పిడుగులాంటి వార్త చెప్పబోతుందనే ప్రచారం జోరుగా జరుగుతోంది. గత ఫినాన్షియల్ ఇయర్ ముగిసేసరికి మెట్రో రైల్ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ 6,500 రూపాయల కోట్ల నష్టాల్లో ఉన్నట్లుగా ఇటీవలే ప్రకటించింది. కరోనా సమయంలో తాము తీవ్రంగా నష్టపోయామని, మెట్రో ఛార్జీలు వెంటనే పెంచాలంటూ 2022లో అప్పటి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కార్ను కోరింది. దీంతో అప్పటి ప్రభుత్వం ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని కోరింది. కేంద్రం Metro Railway Operation and Maintenance Act 2002 కింద ఓ కమిటీని ఏర్పాటు చేసింది. నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ ప్రతిపాదనలు, ప్రయాణికుల అభ్యంతరాలు పరిశీలించిన ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఛార్జీల పెంపునకు ఓకే చెప్పింది. కానీ అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అనూహ్యంగా అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం అందుకు నో చెప్పింది. ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో ఎల్ఎన్టీ భారీ నష్టాలు చవిచూస్తున్న వేళ ఛార్జీల పెంపు తప్పేలా కనిపించడం లేదు. అయితే ఇటీవల బెంగళూరులో మెట్రో ఛార్జీలు 44% పెరిగాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో కనిష్ట ఫేర్ 10 రూపాయలు, గరిష్ట ఫేర్ 60 రూపాయలు ఉండగా ఆ ఛార్జీలపై ఎంత మేర పెంచుతారనేది స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటికే మెట్రో 59 రూపాయల హాలిడే సేవర్ కార్డును రద్దు చేయగా రద్దీ వేళల్లో 10% డిస్కౌంట్ను కూడా ఎత్తివేసిన విషయం తెలిసిందే.